హాయ్ ఫ్రెండ్స్, మీరందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. Welcome to Viha's Happy Home.
Hi అండి, ఇవాల్టి వీడియోలో మా సెవెంత్ వెడ్డింగ్ యానివర్సరీ ఎలా సెలబ్రేట్ చేసుకున్నాము అండ్ సమ్మర్లో నేను తీసిన కొన్ని క్యూట్ వీడియో క్లిప్స్ని మీతో షేర్ చేసుకుంటాను. ఈ ఇయర్లో సమ్మర్ హాలిడేస్ ఇవ్వకముందే రంజాన్ టైం నుండి బబ్లీ స్కూల్కి హాలిడేస్ పెట్టేసింది, పిన్ని పెళ్లి పేరు చెప్పి. ఇంకా చెల్లి మ్యారేజ్ పనులన్నీ కంప్లీట్ అయిన తర్వాత మేము మా ఊరు వెళ్తున్నాము. బబ్లీ సమ్మర్ హాలిడేస్ మొత్తం అమ్మమ్మ దగ్గరే ఉంటుంది. అమ్మ నాన్న ఊరు వెళ్తున్నారని ఏ మాత్రం ఫీల్ అవ్వదు, ఇంకా హ్యాపీగా ఫీల్ అయ్యి ఒక డైలాగ్ వేసిందంట, అమ్మయ్య అమ్మ వెళ్ళిపోయింది, ఇంకా రిస్ట్రిక్షన్సే లేవు, హ్యాపీగా ఐస్ క్రీమ్ చాక్లెట్ తినచ్చు, ఫుల్గా అత్త చేయొచ్చు అని. అలా బోల్డ్ అన్ని కబుర్లు చెప్తుంది. చాలా క్యూట్గా రికార్డ్ చేద్దాం అనేసరికి డైలాగులు అయిపోతాయి, ఇంకేం చేస్తాం చెప్పండి. మా యానివర్సరీ ముందు రోజున ఇలా ప్లెయిన్ స్పాంజ్ కేక్ అయితే ప్రిపేర్ చేశాను. ఇంకా మా హస్బెండ్ ఆ రోజు మిడ్ నైట్ సర్ప్రైజ్ ఉంది చూడు చూడు అంటే ఎన్ని తీసినా కనిపించదు. ఫైనల్గా Surprise Gift ఐఫోన్ అయితే కనిపించింది. ఫస్ట్ అయితే షాక్ అయ్యాను, ఏంటి నిజంగానే Surprise Gift ఉందా అన్నట్టు. అండ్ ఫైనల్గా చాలా హ్యాపీ అండి. అండ్ ఆ రోజు మార్నింగ్ మా ఊర్లో ఉన్న వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకుని బ్లెస్సింగ్స్ తీసుకున్నాము. అండ్ నా కొత్త మొబైల్లో ఫస్ట్ వీడియో కూడా టెంపుల్లోనే షూట్ చేసేసుకున్నాము. ఇంకా అలా దర్శనం కంప్లీట్ అయిన తర్వాత ఇంటికి వచ్చేసరికి మా కల్పన అక్క ఇలా డ్రెస్ అయితే గిఫ్ట్ ఇచ్చింది. ఓన్లీ బర్త్డేస్ యానివర్సరీస్కే కాకుండా తను బయటికి వెళ్ళినప్పుడల్లా కంపల్సరీ నాకు బబ్లీకి ఏదో ఒక చిన్న గిఫ్ట్ అయినా తీసుకొస్తుందండి. ఒక ఫ్యామిలీ అయిపోయాము నైబర్స్లా కాకుండా. బట్ ప్రజెంట్ వాళ్ళు ట్రాన్స్ఫర్ అయిపోయారు, చాలా మిస్ అవుతున్నాను వాళ్ళని. ఇంకా ఈ వీడియోలో కూడా కేక్ కట్ చేసినప్పుడు బబ్లీని కూడా అంతే మిస్ అయ్యామండి. వీడియో కాల్ చేసేసరికి తనం పడుకుంది, ఇంకా మేమే కట్ చేస్తున్నాం అనమాట. నార్మల్గా ఇంట్లో కేక్ ప్రిపేర్ చేస్తే అది కటింగ్ చేసే వరకు అస్సలు ఊరుకోదు, ఆ కేక్ పైన చెయ్యి వెళ్తూనే ఉంటుంది అనమాట. బబ్లీ మా దగ్గర ఉంటే క్రీమ్ కేకే ప్రిపేర్ చేసేదాన్ని, ఇంకా మేమిద్దరమే కదా అని ఇలా plain vanilla sponge cake prepare చేశానండి. కేక్ అయితే చాలా ప్లఫీగా వస్తుంది. నా ఛానల్లో వీడియో కూడా ఉంది బేసిక్ వెనిలా స్పాంజ్ కేక్ ఎలా ప్రిపేర్ చేయాలో. అండ్ నా ఛానల్లో మిక్స్డ్ కంటెంట్ ఉంటుంది, కుకింగ్, బేకింగ్, స్టిచ్చింగ్ అండ్ ఇలా ఫ్యామిలీ వ్లాగ్స్. ఒక్కొక్క సబ్స్క్రైబరు కూడా ఒక్కొక్క కంటెంట్ నచ్చి సబ్స్క్రైబ్ చేసుకుంటారు. మీలో ఎంతమంది cake and baking videos miss అవుతున్నారో కమెంట్ చేసేయండి. నేనైతే మిస్ అవుతున్నాను. అప్కమింగ్ వీడియోస్లో బేకింగ్ వీడియోస్ని కూడా షేర్ చేస్తాను. అండ్ మిడ్ నైట్ సర్ప్రైజ్గా గిఫ్ట్ ఇవ్వడం వల్ల నేను రెడీ అవ్వలేదు, వీడియో కూడా సరిగ్గా రికార్డ్ అవ్వలేదు. యూట్యూబర్ని కాబట్టి ఇలా నీట్గా రెడీ అయినప్పుడు ఇవ్వాల్సింది కన్నా వీడియో చేసేదాన్ని అంటే ఇదిగో సర్ప్రైజ్ అని మళ్ళీ ఇస్తున్నారు. నేను వేసుకున్న శారీ అయితే మా కల్పనక్క గిఫ్ట్ ఇచ్చిందే అండి. వాళ్ళు మహారాష్ట్ర టూర్ వెళ్ళినప్పుడు తనకి నాకు సేమ్ శారీ తీసుకొచ్చింది. అండ్ శారీలో వచ్చిన బ్లౌజ్ పీస్తో full hands and high neck ప్యాటర్నే, but back full close కాకుండా డ్రాప్ పెట్టానండి.
అండ్ ఆ రోజు డిన్నర్కి గుండుగొలంలో గరుడ ఫుడ్ కోర్ట్కి వెళ్ళాము. మేము ఇలా బయటికి వెళ్తే మ్యాక్సిమం బబ్లీతోనే వెళ్తాము. ఇంకా బబ్లీని మిస్ అయ్యి అలా వీడియో కాల్ చేశాను. అండ్ అక్కడే బ్యాక్ సైడ్ ఇలా డక్స్ కూడా పెట్టారనమాట. డక్స్ కరెక్ట్గా తనకి వీడియో కాల్ చేసినప్పుడే ఇలా వింగ్స్ కూడా భలే తెరుచుకున్నాయి. బబ్లీ కూడా చూసి భలే ఎగ్జైట్ అయ్యింది. ఇలా మే సిక్స్త్ని మా సెవెంత్ వెడ్డింగ్ యానివర్సరీ సెలబ్రేట్ చేసుకున్నామండి. అసలు ఈ వీడియో ఒక వన్ మంత్ బ్యాకే పోస్ట్ చేయాలి. ఫస్ట్ స్టిచ్చింగ్ వీడియోస్ షేర్ చేద్దాము, అవైతే మీకు కూడా యూజ్ అవుతాయి కదా అని వాటిపైన కాన్సన్ట్రేట్ చేసి ఇది డిలే చేసేసాను. బట్ మా హ్యాపీనెస్, మెమొరీస్ అన్నీ కూడా భద్రంగా దాచుకోవాలి కదా, అందుకే లేట్ అయినా వీడియోని అప్లోడ్ చేసేసాను. ఇంకా బబ్లీని చూడడం కోసం ఫిఫ్టీన్ డేస్ తర్వాత అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. ఏంటి మీరు బబ్లీని మిస్ అవ్వరా అని అడగచ్చు. చాలా మిస్ అవుతానండి. కానీ బబ్లీకి అమ్మమ్మ, తాతయ్య, పిన్నితో ఆడుకుని వాళ్ళతో టైం స్పెండ్ చేయడం అంటే చాలా ఇష్టం అండి. ఈ ఇయర్ అయితే ఆ లిస్ట్లో బాబాయ్ కూడా యాడ్ అయ్యారు. మాకంటే కూడా వాళ్ళకే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తూ ఉంటుంది. సర్లే ఇయర్ అంతా మనతోనే ఉంటుంది కాబట్టి ఒక వన్ మంత్ వాళ్ళతో ఎంజాయ్ చేస్తుంది అన్నట్టు సమ్మర్ అక్కడే ఉంచుతాము. అండ్ రాజమండ్రిలో గ్రాసరీస్ తీసుకుందామని డీమార్ట్లో అయితే ఆగాము. అక్కడ బబ్లీకి యూస్ఫుల్ అయ్యే టాయ్స్ కూడా ఏమైనా ఉన్నాయా అని చూస్తున్నాం అనమాట. మేము డీమార్ట్కి వెళ్ళిన ప్రతిసారి గ్రాసరీస్ కంటే కూడా బబ్లీకి యూస్ఫుల్ అయ్యే టాయ్స్ లేదంటే యాక్టివిటీ బుక్స్, స్టోరీ బుక్స్ ఇవే చెక్ చేస్తాం. మనం ఓపికగా చూడాలే కానీ యూజ్ అయ్యే బుక్స్ అయితే ఉంటాయండి డీమార్ట్లో. ఎవరైనా చూడకపోతే ఒకసారి చూడండి ఈసారి డీమార్ట్కి వెళ్ళినప్పుడు. మేమైతే మా షాపింగ్ కంప్లీట్ చేసేసుకుని మొత్తానికి బబ్లీని చూడడానికి అయితే ఇంటికి వచ్చేసాను. యాక్చువల్గా మేము వస్తున్నట్టు బబ్లీకి అస్సలు తెలియదు. మేము వచ్చింది కూడా బబ్లీని మాతో ఫైవ్ డేస్ భీమడోలు తీసుకెళ్దామని. అమ్మ టూ డేస్ ఊరు వెళ్తున్నారు అందుకని. బబ్లీ అయితే షాక్ అయింది, హ్యాపీనెస్తో కాదు, అమ్మ నన్ను భీమడోలు తీసుకెళ్ళిపోతుంది అన్నట్టు. అండ్ మేము వెళ్ళక ముందే అమ్మ కూడా బబ్లీని కొంచెం ప్రిపేర్ చేసింది అనమాట, నేను ఊరు వెళ్ళాలి అంటూ. ఇంకా బబ్లీ కూడా తన సైడ్ నుండి అమ్మమ్మని కన్విన్స్ చేసేసింది క్యూట్గా. మొత్తానికి అమ్మమ్మ డ్రాప్ అయిపోదాం అనుకుంది, కానీ మేము వెళ్ళాం కాబట్టి బబ్లీని మాతో తీసుకొచ్చేసాము. బబ్లీ ఫస్ట్ మమ్మల్ని చూసి షాక్ అయినా ఇంకా తర్వాత ఫిఫ్టీన్ డేస్ తను ఏం చేసింది, ఏం జరిగాయి అన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి చెప్తానే ఉంటుంది. అండ్ బబ్లీకి హాలిడేస్ బోర్ కొట్టకుండా ఉండడానికి ఏ సమ్మర్ క్యాంప్కి అయితే పంపను. అమ్మే ఇంట్లో డిఫరెంట్ డిఫరెంట్ గేమ్స్ ఆడిస్తుందండి ఇంట్లో ఉన్న ఐటమ్స్తోనే. బబ్లీ కూడా ఎంజాయ్ చేస్తుంది ఆ గేమ్స్ని.
మా ఇంటి మా ఇంటికాడ ఎప్పుడూ లేను, ఇప్పుడు వెళ్తాను.
ఆహా. పది రోజులు ఉంటావా?
పది రోజులు, వారం రోజులు ఉంటానా?
వారం రోజులు అంతే. అక్కడ
వారం రోజులు దాకా ఉంటాను.
మళ్ళీ పిన్నాలతో వచ్చేస్తా.
మళ్ళీ పిల్లలతో వచ్చేసుకుంటా, అమ్మింటికి
ఆ. అండ్ ఆ.
ఐలాండ్కి రెడీ అవుతాం. ఐలాండ్ వెళ్తాం. ఐలాండ్లోనే ఐలాండ్
ఎక్కడికి? ఐర్లాండా? ఆ.
రేపు ఐలాండ్కి వెళ్తాం.
ఉమ్.
నాకు
బాయ్ చెప్పు ఫ్రెండ్స్.
బాయ్.
Love you.
అంత మామూలుగా చెప్పకూడదు, మంచిగా చెప్పాలి. ఏ మళ్ళీ ఏ రావాలి. ఎంత బంగారమో, ఎంత చిరునవ్వుతో వెళ్తున్నాడో.
ఒకసారి ఒకసారి హ్యాపీ మదర్స్ డేకి మా అమ్మ తెచ్చిన bye bye.
Subscribe to
Subscribe to Home.
Viha హోమా, Vanitha's happy హోమా. అయితే ఛానల్ పేరు మార్చేనా? విహాస్ హ్యాపీ హోమ్ అని పెట్టినా? హాలిడేస్ అయిపోయినాయా?
అవలే
స్టార్ట్ అయినాయా?
ఇంటికి వచ్చేసి.
బబ్లీ కార్ ఎక్కేటప్పుడు అసలు ఎలా రియాక్ట్ అవుతుందో ఏంటో అని అందరి మనసులోని అదే ఫీలింగ్ ఉంది. బట్ ఫైనల్గా బాగానే ఉంది. కానీ అమ్మాయి కొంచెం ఎమోషనల్ అయింది వెళ్ళేటప్పుడు. అండ్ మేము వెళ్ళేటప్పుడు రాజమండ్రిలో ఇలా ఎగ్జిబిషన్ కనిపిస్తే మా హస్బెండ్ తీసుకెళ్లారు, బబ్లీ ఎంజాయ్ చేస్తుంది కదా అన్నట్టు. ఇంకా అనుకోకుండా అక్కడే వదిన వాళ్ళు కూడా కనిపించారండి. మీరు గుర్తుపట్టే ఉంటారు, Balu Honey engagement marriage video share చేశాను కదా, వాళ్ళ మ్యారేజ్ తర్వాత ఇప్పుడే కలవడం అనమాట. కాసేపు హ్యాపీగా అలా టైంని స్పెండ్ చేసాం అందరం కూడా. ఇంకా మా బుల్లి మేడం గారు స్టార్ట్ చేసేసారు, నాన్న అది కావాలి ఇది కావాలి అంటూ. నానేమో ఇది వద్దు బబ్లీ అని కేఎఫ్సీకి తీసుకెళ్లారు. బబ్లీ కూడా కన్విన్స్ అయ్యి నాన్న భుజం ఎక్కేసి ఏది కావాలో అది ఆర్డర్ చేసేసుకుంది.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? కాసేపు నా వీడియో చూసి నవ్వేసుకోండి.
దా వచ్చే వచ్చే. ఏయ్ స్లోగా పడిపోతా బాబు. రా చాలు.
మూడోది ఓకే, అవును.
ఆ, బబ్బు పడిపోతా నాన్న.
అమ్మ, నువ్వు ఒకసారి పైకి రా.
ఎందుకు?
Please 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 please
Why no.
please.
మళ్ళీ అమ్మమ్మ ఇంటికి వెళ్తావా? సమ్మర్ హాలిడేస్ ఇక్కడ బాగుందా, అమ్మమ్మ ఇంటికాడా?
రోజు సమ్మర్ హాలిడేస్ ఎక్కుంటే
ఇక్కడ ఉంటావా? అందుకు అమ్మమ్మ ఇంటికి వెళ్తావా సమ్మర్ హాలిడేస్?
అమ్మ ఫ్రెండ్స్, మీరు మీ అమ్మమ్మ కింద అప్పు ఉంది.
పర్లేదు.
అలా బబ్లీతో ఫైవ్ డేస్ హ్యాపీగా టైంని స్పెండ్ చేసి బబ్లీకి చెప్పినట్టుగానే ఇంకా మరలా అమ్మమ్మ ఇంటికి అయితే తీసుకొచ్చేసాము సమ్మర్ హాలిడేస్కి. అండ్ మా ఊర్లో అన్పాలం తల్లి అమ్మవారి తీర్థం వస్తుందండి. చెల్లి వాళ్ళకి కొత్తగా పెళ్ళైంది కాబట్టి వాళ్ళ ఇంటికి ఇలాగా పాలముంజులు అయితే అమ్మ చేస్తుంది, నానమ్మ అందరూ కలిసి. పాలముంజులు చాలా బాగుంటాయి. బూరెల కింద మినప్పిండి యూజ్ చేయరు, పాలల్లో బియ్యం పిండి ఉడికించి ఇంకొక ప్రాసెస్లో చేస్తారండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఎప్పుడైనా రెసిపీని కూడా షేర్ చేస్తాను. ఆ పాలముంజులన్నీ ప్రిపేర్ చేసి ప్యాక్ చేయడం కంప్లీట్ అయిన తర్వాత మా మేడం గారు లేసారు కాబట్టి పనంతా సాఫీగా జరిగిపోయింది. నేను ఫొటోస్ వీడియోస్ తీసుకుంటూ ఉంటే బబ్లీకి డిస్టర్బ్ చేయడం చాలా సరదా అనమాట. ఇంకేం చేస్తాం, తప్పదు కదా, అలా మేనేజ్ చేసి కొన్ని ఫొటోస్ వీడియోస్ అయితే తీ- తీసేసుకుంటూ ఉంటాను. అండ్ నేను వేసుకున్న శారీ అమ్మదండి, twenty five years back sari అనమాట. నా దగ్గర ఉన్న బ్లౌజ్తో పేరప్ చేసేసాను. మనము ట్రెండింగ్లో ఉన్న శారీస్ వేసుకోవాలి అనుకుంటే కొత్తగా తీసుకోవాల్సిన అవసరం లేదండి. మన అమ్మల వార్డ్రోబ్ ఓపెన్ చేసి శారీస్ వేసుకుంటే సరిపోతుంది. అప్పుడు ట్రెండే కదా, ఇప్పుడు మళ్ళీ ట్రెండింగ్ అయింది. జస్ట్ సరదాగా అంటున్నాను. ఇంకా మేమైతే రిటర్న్ వెళ్తున్నాము ఇంటికి. బబ్లీ అయితే ఏమాత్రం ఫీల్ అవ్వట్లేదు అమ్మా నాన్న వెళ్తున్నారని. ఇంకా చెప్పాలంటే హ్యాపీగా ఉంది. ఇంకా సమ్మర్ హాలిడేస్ అయ్యే వరకు ఎక్కడికి వచ్చేదే లేదు అన్నట్టు. ఇలా బబ్లీ సమ్మర్ హాలిడేస్ అయితే జరుగుతాయి. ఇంకా చాలా వీడియోస్ ఉన్నాయి, అన్నీ వీడియోలో షేర్ చేస్తే వీడియో లెంత్ అయిపోతుంది కాబట్టి పార్ట్ టూ అయితే షేర్ చేస్తాను. మా బబ్లీ క్యూట్నెస్ అండ్ ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేసేసి చిన్న కమెంట్ చేసేయండి. వీడియోని స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసినందుకు thank you so much. Bye bye.